హరి ఓం. వీక్షకులారా, ఇప్పుడు ఒక గూఢచర్య విశేషాన్ని పంచుకుంటాను నేను మీతో. పాశ్చాత్య తత్వవేత్తల్లో షోపెన్హూవర్ అని ఒకతను ఉన్నాడు. అతడి గురించి హోరుమన్న ప్రచారం ఏంటంటే, నిరాశావాదాన్ని కూడా తాత్విక చింతన స్థాయికి తీసుకువెళ్ళాడు. అంటే ప్రపంచాన్ని భ్రష్టత పట్టించిన వాళ్ళల్లో అతడొకడన్నమాట. నిరాశావాదము, నెగటివిటీ ఇది సమాజంలో చొప్పించబడింది. ఆ షోపెన్హౌవర్ వాడు చచ్చాక చాలా కాలానికి ఎందుకు హైలైట్ చేయబడ్డాడో, అలాగే నిరాశావాదము, నెగటివిటీ, మంచి మీద నమ్మకం కాదు, చెడు మీద నమ్మకం, చెడ్డవాడే గొప్పవాడనే ఆరాధనాభావం. ఇంత నెగటివిటీ ఈ సమాజంలోకి, ముఖ్యంగా భారతీయ సమాజంలోకి, మరీ ముఖ్యంగా తెలుగు సమాజంలోకి ఎందుకు వచ్చిందో చెప్పమంటారా? అది డ్రామోజీ మీడియా ప్రభావం. ఎందుకు అంటే ఈ డ్రామోజీ అనబడేవాడి తాత ముత్తాత ముత్తాతలు అంతకు మునుపటి ఎనిమిదో తరమో ఏడో తరమో ఎప్పుడు కంచర్ల గోపన్న రామదాసు విడుదల కోసం తానీషాకి కలలోకి రామోజీ లక్ష్మోజీ వచ్చి రామమాడలు ఇచ్చారు చూసారా? ఆ రామమాడలు కంసాలి కొట్లో నుంచి వచ్చాయి, తానీషా బెడ్రూమ్లో ప్రత్యక్షమయ్యాయి. రాముడు కల్లో వచ్చి ఇలలో ధనరాశి ఇచ్చి రసీదు కూడా పట్టుకుపోయాడు. ఓ రసీదు కాగితం మాయమైపోయింది. అది తానీషా గాడి బెడ్రూమ్లో ఎందుకుందో ఆ కన్సర్న్ ట్రెజరర్ దగ్గర కాకుండా. ఈ ప్రచారం, ఈ కళ అనే నాటకానికి ఎవడు దర్శకత్వం వహించాడో, ఎవడు ఐడియా ఇచ్చాడో వాడు ఈ డ్రామోజీ తాలూకు నకిలీ కణిక వలయానికి మొట్టమొదటివాడు. షోపెన్హోవర్ నిరాశావాదాన్ని తాత్విక చింతనకి తీసుకెళ్ళినట్టు వీడు తన మనోవికారాన్ని ఒక స్పయింగ్ స్ట్రాటజీగా ఆ తరతరాల వారసులకి బీజం, రక్తం, మాంసం అన్నీ చేశాడు. ఎందుకంత మనోవికారం అంటే వాడు ఆ తొలితరం నకిలీ కణికుడు వేశ్యాపుత్రుడు. ఆ దేశ్ముఖుల ఇళ్లల్లో దాసీగా ఉండిన అతడి తల్లి ఆ లం అలియాస్ వేశ్య కొడుకుగా ఇతడు అందుకున్నటువంటి ఆ అవమానాలు అతన్ని ఎంత మనోవికారానికి, ఎంత మనోవైకల్యానికి గురిచేశాయంటే, ఎంత పెర్వరిస్ట్గా అయ్యాడంటే ఆ పెర్వరిజాన్ని అతడు తరతరాలకి తన గూఢచర్య వలయంలోకి ప్రవేశించిన అందరికీ ఇంకించాడు. అదే ఆ బ్లడ్, అదే ఆ బ్రీడ్. కాబట్టి నోరు తెరిస్తే ఇతర మహిళని, చివరికి తమ ఇంటి వాళ్ళనైనా, తమ బంధువులనైనా, తమ అక్క చెల్లెళ్ళనైనా సరే తమకి వ్యతిరేకమైన అభిప్రాయం వెలిబుచ్చితే వాళ్ళని లమ్లు అనడం వీళ్ళ బ్లడ్లోనే ఉంది, వీళ్ళ బ్రీడ్లోనే ఉంది.
పరిశీలించి చూసుకోండి సమాజం ఎందుకింతగా భ్రష్టమైందో. నేను ఇంతకు ముందు కూడా నా అమ్మఒడి బ్లాగ్లో కూడా రాశాను. రాజకీయంగానో లేకపోతే సినిమాలలోనో లేకపోతే వ్యాపార రంగంలోనో ఒక స్త్రీ అభివృద్ధి చెందాలి అని అంటే డబ్బులో ఇంకోటో ఇస్తే కుదరదు. మగవాడికైనా అక్రమ పడక సంబంధాలు కూడా ఉంటేనే వాడు పైకెత్తబడతాడు. అదే వైఎస్ రాజశేఖర్ రెడ్డి వర్సెస్ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి. ఘటకేసర్ రైలు ప్రమాద రెండు పెట్టెలకి నిప్పు పెట్టి జనాల్ని నిలువునా దహించారండి. దాని పర్యవసానంగా seat next C M Y S Rajasekhar Reddy అవుతాడన్న ప్రచారం హోరెత్తగా రాత్రికి రాత్రి చక్రం తిరిగి, ఆ చక్రం డ్రామోజీదే, అది తిరిగి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి సీఎం అయ్యాడు. అతడి గురించి ఉదయగిరిలో నెల్లూరులో అడిగితే, ఉదయగిరి కాదు అది వెంకటగిరి, అతడు దూరని దొమ్మరి గుడిసెలేదు అని చెప్పుకుంటారు. అతడి నైతిక ప్రవర్తన గురించి నేను నా బ్లాగ్లో చాలా క్లియర్గా చాలా దగ్గర నుండి పరిశీలించింది మరి ఉటంకించాను. పివి నరసింహారావు గారు అంటే నేను పివి అంటూ ఉంటాను. పివిజి అంటే ఎవరు అని అర్థం కాదు, చాలామంది అర్థం కానట్టు నటిస్తారు చాలామంది నారాయిస్టులు. ఆ కన్ఫ్యూజన్ తీరడానికి కూడాను పివి గారు అని చెప్తూ ఉంటాను, లేదా పివి నరసింహారావు గారు అని చెప్తాను. ఆయన తన లోపలి మనిషిలో తన పాత్ర పేరు ఆనంద్, ఆయన ఊరి పేరు అనంతగిరి, రెండు కలిపితే అనంతానందగిరి నా పేరు. అంత మర్మ భాష దానిలో ఆయన గుప్పించాడు, నింపాడు. అందులో ఆనంద్ పాత్రకి ప్యారలల్గా శేఖర్ అని ఒక పాత్ర ఉంటుంది. ఇది మళ్ళీ పొలిటీషియన్ కాదు, మంత్రిగానో ముఖ్యమంత్రిగానో ఆనంద్కు పోటీ వచ్చేవాడు కాడు. ఆనంద్కి పోటీ వచ్చే వాళ్ళని కూడగట్టుకుని కుట్రలు పన్నేవాడు. ఈ శేఖర్ అన్న పాత్ర వేశ్య కొడుకు. ఆయన లోపలి మనిషిలో ఎవడైనా ఒకటే ప్రత్యర్థులు, తన రాజకీయ ప్రత్యర్థులు ఎవడైనా ఒకటే, అయితే చౌదరి లేదా రెడ్డి, ఇలాగే రాశాడు ఆయన. కాబట్టి తరతరాల ఈ గూఢచర్య నకిలీ వంశ పారంపర్య గూఢచర్య వంశాన్ని కూడా ఆయన శేఖర్ అనే పాత్ర. ఇక అన్నిటికీ శేఖరు మొదటి తరం వాడు, అక్కడి నుంచి ఏడో తరం, ఆరో తరం, ఐదో తరం, అలా ఇప్పటి డ్రామోజీ ఇప్పుడు వాడు చస్తే ఇప్పటి ఆ చెరుకూరి కిరణ్, వీళ్ళందరినీ కూడాను అయితే చౌదరి లేదా రెడ్డిలాగా శేఖర్ అన్న పాత్రకి ఎలియాస్తో ఆయన మొత్తం ఎనిమిది తరాల చరిత్రని చెప్పేశాడు. కావాలంటే మరోసారి మీరు లోపలి మనిషి గ్రంథాన్ని పరిశీలించుకోవచ్చు. కాబట్టే ఈ డ్రామోజీ వర్గీయుల బ్లడ్ బ్రీడు ఇతర మహిళల్ని బూతులు తిట్టడంతోనూ అసలు వాళ్ళ ఇది పడక అన్న ఆ పడక మీద చేసే పని దాని చుట్టూ తప్ప మరి దేని చుట్టూ తిరగదు. Check yourself. And once again I'm saying to Mister Chamba, check yourself and ask your people to check themselves.